నారాయణఖేడ్ లో నల్లవాగు ఆయకట్టు పైన మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి మీడియా సమావేశంలో పాల్గొన్నారు.
కాలం పంటలకు అన్నిటి కూడా ప్రతి దొడ్డు వడ్లకు కానీ సన్న వడ్లకు కానీ అన్నిటి కూడా బోనస్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు ఘోరాతి ఘోరంగా అన్యాయం చేస్తున్న పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ బుద్ధి మార్చుకొని ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలి. లేకపోతే రైతులు ఊరూర్లో ఇంకా ఓపిక పడుతున్నారు. ఊరూర్లో వస్తే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరు వచ్చినా కూడా, మంత్రులు వచ్చినా ముఖ్యమంత్రులు వచ్చినా తరిమి కొట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొద్దిగా చిత్తశుద్ధితో పనిచేయండి. నల్లవాగు ప్రాజెక్టులో టోటల్ ఆయకట్టుకు 6,200 ఎకరాలకు కెనాల్లో సిల్ట్ ముందుగానే వాటర్ రిలీజ్ చేయకముందు సిల్ట్ తీపిచ్చేసి టోటల్ ఆయకట్టుకు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. సరిపోయిందా?
ఒకటి రెండు దగ్గర.
నల్లవాగు ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది కల్లేరు మండలానికి, సిర్గాపూర్ మండలానికి ప్రాణవాయువులాగా, రైతులకు అందరికీ ప్రాణవాయువులాగా. ఆ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాతనే ఇక్కడ రైతులందరూ కూడా బాగుపడ్డారు. సరే, ఆ ప్రాజెక్ట్ని కాంగ్రెస్ వాళ్ళైతే దాన్ని వాళ్ళకు పైసలు తెచ్చే మిషన్ లాగా వాడుకున్నారు. దాన్ని ఇంతకుముందు ఎన్నో సందర్భాల్లో రిపేర్లు చేయకుండా పైసలు కాజేశారు. ఒక సందర్భంలో 14 కోట్ల రూపాయలు మంజూరు చేసి పనులు చేయకుండా 14 కోట్ల రూపాయలు కాజేసి చివరి ఆయకట్టు వరకు ఎప్పుడు కూడా వాళ్ళు నీళ్ళు అందించిన దాఖలాలు లేవు. ఈ 57 సంవత్సరాలు పూర్తయితే కాంగ్రెస్ పరిపాలించిన అన్ని సందర్భాల్లో అన్ని సమయంలో వాళ్ళు ఎన్నడూ కూడా ఎప్పుడు కూడా కల్లేరు వరకు నీళ్ళు అందించలేదు. అంటే చివరి ఆయకట్టు వరకు నీళ్ళు పోలేదు. ఆ రకంగా వాళ్ళు అన్యాయం చేసి తర్వాత నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత 92 లెవెల్ ఉన్న కల్లేరు వరకు ప్రతి ఎకరాకు మొదటి పంటకు రెండో పంటకు నీళ్ళు ఇచ్చారు. ఇప్పుడు ఈ కొత్తగా కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ నల్లవాగు ప్రాజెక్ట్ కింద రైతుల